ఉద్దేశం ముందుగా ముఖ్యమంత్రి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ ఎక్సైజ్ పాలసీ మీద ఈ పత్రాన్ని సమర్పించిన విధానం చాలా లోతుగా ఉంది సమగ్రంగా ఉంది ముఖ్యంగా ఈ ఎక్సైజ్ పాలసీకి సంబంధించి గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ప్రజలు ఎలాంటి బాధలు పడ్డారు ముఖ్యంగా ఈ ఇలా కల్తీ సారా తాగి ఇలాంటి ఇలిసిట్ లిక్కర్ తాగి వారి ప్రైవేట్ బ్రాండ్స్ తాగి ప్రజలు ఏ స్థాయికి వెళ్ళిపోయారు అనేది ప్రత్యక్షంగా నేను కూడా చాలా నా దగ్గరికి వచ్చి చాలా సమస్యలు చెప్పుకున్నాను ప్రజలు ముఖ్యంగా గుంటూరు నుంచి ఒక బాధితురాలు వచ్చి భర్తను తీసుకొచ్చింది భర్తను తీసుకొచ్చి నా భర్తను కొట్టేస్తున్నాడు మీరు మాట్లాడండి వీళ్ళు మందు తాగిన చెప్పి ఆవిడ పాపం బాధపడుతున్నట్టు ఉన్నంత దెబ్బలు చూపించింది భర్తను అడిగితే భర్తేవాడినాడంటే నేను ఎప్పుడు ఇలా చేసేవాడిని కాదు మందు తాగగానే నాకు అట్లా అయిపోతుంది ఇది నర్వస్ డిసార్డర్ వచ్చేస్తుంది న్యూరలాజికల్ డిజార్డర్ వచ్చేస్తుంది అనేది తర్వాత దీంట్లో తెలియదు అధ్యక్ష ఊన ఒకసారి అండి ఇది ఇంకా విష్ణుకుమార్ గారు చెప్పినట్టుగా ఇది ఇంకా మూడు వేల కోట్లుగా చాలా లోతైన దోపిడీ జరిగింది దీంట్లో లాస్ ఆఫ్ కన్సిడరబుల్ రెవెన్యూ దాదాపు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల యాభై ఒక్క లక్షలు అనేది ప్రాథమికంగా తేలింది దీంట్లో అంటే ప్రజలకు కావాల్సిన డబ్బు ప్రజలకి రావాల్సిన డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోయినాయి నిన్న ప్రధానమంత్రి గారు మనకి కేంద్రం బడ్జెట్లో మనకి పదిహేను వేల కోట్లు ఇవ్వగానే ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మనం అందరం చాలా ఆనందపడము అంటే దీంట్లోనే నిజంగా ఈ పదిహేను వేల ఈ పదిహేను వేల చిల్లర కోట్లు మనకు వచ్చిండే అసలు క్యాపిటల్కి ఇబ్బంది కూడా ఉండేది కాదు పోలవరం చాలా వరకు అయిపోయాయి ఇవన్నీ ఇవన్నీ పక్కన పెడితే అధ్యక్ష నిన్న నిన్న రివ్యూ చేస్తా ఉంటే ఒక ఇరవై వేలు తీసుకున్నాడు ఒక అధికారి మన ఏసీబీ వాళ్ళు తీసుకున్నారు ఇంటర్ డిపార్ట్మెంట్ ఏమన్నా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తాం అని చెప్పేసి ఒక రివ్యూ కేసు గురించి ఉంటే తనకి కాంపెన్సేషన్ రావాలి తనకి కోర్టుకి వెళ్ళారు అది మాట్లాడుతున్న ఒకటే అనిపించింది ఒక చిన్నపాటి ఉద్యోగి తప్పు చేస్తే ఇరవై వేల రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పి లంచం తీసుకున్నందుకు ఏసీబీ ఎంక్వైరీ ఉంది లేదంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉంది అలాంటిది రాష్ట్ర వ్యవహారాలు నడిపే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ వారి సంబంధిత సభ్యులు కానీ స్టేట్ కి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు పైచులకు ప్రథమంగా ఇక్కడే మనకు మనకి తేలుతా ఉంటే వీళ్ళు శిక్ష పడకుండా ఎలా తప్పించుకుంటారు శిక్ష పడాలి మనకి నైతిక బలం నైతిక హక్కు ఎలా ఉంటుంది అధ్యక్ష మనకి ఒక అధికారి ఇరవై వేల రూపాయలు నువ్వు తప్పు చేశావని చెప్పి ఏసీబీకి పట్టిస్తున్నావు వీళ్ళేమో దారుణంగా పద్దెనిమిది వేల కోట్లు అటు ప్రజలని కనీసం వాళ్ళ క్వాలిటీలు మన లిక్కర్ పనికి తాగాలని చెప్పి ఎవరిని మనం మనం కూర్చోబెట్టి మనం పెంపొందించట్లా ఒక ఒకేదో ఒక వ్యసనం అనుకోండి దానికి ఏదైనా పేరు పెట్టుకోండి ముఖ్యంగా మనకి మద్యపాన నిషేధం అనేది చాలా చాలా కష్టమైన విషయం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఒకవైపు యానాం ఇంకోవైపు మనకి మధ్యప్రదేశ్ ఇంకోవైపు చూస్తే మనకి తెలంగాణ ఒరిస్సా తమిళనాడు కర్ణాటక ఇన్ని ని షేర్ చేసుకుని మద్యపాన నిషేధం అనేది ఇప్పుడు చాలా కష్టసాధ్యం విషయం గతంలో కూడా చేశారు సాధించలేకపోయాం ఇప్పుడు రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఉంది ఇందాక గవర్నస సభ్యులు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టుగా ఒకటి స్టేట్ ఎక్స్ట్రేకర్కి లాస్ జరిగింది ప్రజలకి ఆరోగ్యానికి హాని జరిగింది దాంతోపాటు అసలు ఈ వ్యసనాన్ని తగ్గించే పరిధిలో కూడా కొంత ఉన్నారు కొంత బడ్జెట్ కేటాయించాలి ముఖ్యంగా డిఅడెక్షన్ సెంటర్స్ కానీ వీటితో పాటు కేటాయించాలి అది కూడా సూచన బుచ్చి చౌదరి గారు చెప్పిన సూచన కూడా మనం పరిగణలో తీసుకోవాలి అధ్యక్ష ఎందుకంటే రేపొద్దు దీంట్లో రేపు మనమే గంటకి పద్దెనిమిది ఇరవై ఎంత ఇది పద్దెనిమిది వేల కోట్లు ప్రస్తుతానికి వస్తే దాంట్లో కనీసం ఒక సర్టెన్ శాతం ఒక టెన్ పర్సెంట్ అంటాం ఎంత పర్సెంటేజ్ ఆ పెద్దలందరూ కూర్చొని విఘ్నులందరూ కూర్చొని దాంట్లో కొంత డీఎడిక్షన్కి దాన్ని ఖర్చు పెట్టాలి అధ్యక్ష కేవలం దాన్ని ఆదాయంగా చూడకుండా అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ డిఎడిక్షన్గా దాన్ని ఖర్చు పెట్టి డీఎడిక్షన్ సెంటర్స్ ఖర్చు పెట్టాలి కానీ అన్నిటికంటే కూడా ఈ రోజున ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది వీళ్ళని ఎలా ఇన్వెస్టిగేషన్ ఉంటే అలిగేస్తుంది దీని అయింది ఈ ప్రెజెంటేషన్ ఇదే కనుక ఈ రోజున మనకి క్లాప్ మిత్రాస్ ఈ రోజు డబ్బులు లేక అలాగే పంచాయతీ బోర్డులో దాదాపు తొమ్మిది నెలల నుంచి మనకి జీత బా లేక ఒక యాభై తొమ్మిది మంది నలిగిపోతా ఉంటారు అలాగే రిఫీజ్ రియంబర్స్మెంట్ లేక విద్యార్థులు నలిగిపోతా ఉన్నారు స్టేట్ ఎక్స్చేకర్ డబ్బులు లేవు కానీ అందరు ఇన్ని కోట్లాది మంది జీవితాలతో ఆడుకొని వీళ్ళ చేతుల్లో మటుకు ఇన్ని వేల కోట్లు దాదాపు విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయారు పద్దెనిమిది వేల కోట్లు ముందస్తుగా తెలుస్తుంది కనుక లోతుగా చూస్తే అది చాలా పెద్ద ఇది స్కామ్ ఇది దోపిడీ అది వీరిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన ఇది ఇట్స్ నాట్ అబౌట్ వెండ పగా ప్రతీకారం కాదు కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్ట రోజు వాళ్ళకి లేరు వాళ్ళ కనుక ఉండి ఉంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు తప్పించుకొని పారిపోయారు వాళ్ళు టు మేక్ దమ్ అకౌంటబుల్ అధ్యక్ష వాళ్ళు టు బ్రింగ్ దమ్ ఇన్ అకౌంటబిలిటీ ది హావ్ బి పీనలైజ్డ్ వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి వాళ్ళకి తెలియజేసుకున్న అధ్యక్ష దయచేసి వీరిని ప్లీజ్ వి హావ్ టు వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్ కుదరదు సార్ పొద్దున కానిస్టేబుల్ కి బలం ఇవ్వాలి అంటే అంటే మీ వాళ్ళు ఏమంటారు సార్ లోపల నేను చిన్నపాడు కానిస్టేబుల్ అయితే నాకు ఏమనిపిస్తుంది మీరు పెద్దోళ్ళైతే అయితే వదిలేస్తారు మమ్మల్ని అయితే పట్టుకుంటారంటారు మనకు రూలింగ్ కి గవర్నెన్స్ కి అడ్మినిస్ట్రేషన్ కి నైతిక బలం పొద్దు అధ్యక్ష ఐ రిక్వెస్ట్ నేను మీద మిమ్మల్ని అందరు హౌస్ మెంబర్స్ గౌరవ సభ్యులందరినీ గౌరవ గారిని అడుగుతున్నాను అధ్యక్ష మీ ద్వారా They have to be punished and they have to be penalized, whoever they are. We have we promised that we will bring back accountability. We promise we are going to give a clean and clear governance. We have to live up to it. Sir. Thank you. దిశ చివరిగా మాట్లాడినటువంటి డిప్యూటీ సీఎం గారు దిశ చాలా స్పష్టంగా ఆయన మీరు చెప్పారు ఎందుకంటే దిశ ఒకటి తప్పు చేసిన వాళ్ళని పని చేయాలి దర్ ఇస్ నో కాంప్రమైజ్ రెండోది ఇప్పుడే విష్ణు కుమార్ రాజు గారు కూడా నేను చెప్పిన ఫిగర్కి డిఫర్ అయ్యాను అంటే రెండు విషయాలు ఇక్కడ రఫ్గా నాకు కూడా మా వాళ్ళు బ్రీఫ్ చేసేదాని ప్రకారం నేను ఆ ఫిగర్ చెప్పాను ఇంత చేశారు అని రెండు గా స్ట్రీమ్ టూ ఎన్డిపిఎల్ నాన్ డ్యూటీ లిక్కర్ పేడ్ అంటే ఏదైతే కోనారవి కుమార్ వాళ్ళు మాట్లాడారు మ్యానుఫ్యాక్చర్ చేసి ట్యాక్సెస్ అన్నీ కట్టకుండా బేసిక్ ప్రైస్తోనే షాపులు అమ్ముకోవడం బేసిక్ ప్రైస్ ఎంత ఉంది పదహారు ఉంది రెండు వందల ఇరవై రూపాయలు చేసే బాటలు పదహారు పర్సెంట్ అంటే నలభై రూపాయలు దగ్గర దగ్గర ఎంత మిగిలిన దాంట్లో మొత్తం కలిసి వన్ ఎయిటీ పైన మిగులుతుంది ఒక బాటిల్కి గవర్నమెంట్కి వచ్చేది వాళ్ళకు పోయేది పదహారు రూపాయలు వంద రూపాయలకి మిగిలింది గవర్నమెంట్కు ఎనభై నాలుగు పర్సెంట్ వస్తుంది అలాంటిది పెద్ద ఎత్తున జరిగిందని నేనే చెప్పాను లెక్కలు చెప్పాను ఈ రెండు స్ట్రీములు లెక్కేసుకుంటే ఎంత జరిగిందో మనకు ఒక ఐడియా వస్తుంది ఇప్పుడే మిత్రులు లక్ష్మీనాయుడు గారు మిగిలిన మాట్లాడినప్పుడు చెప్పారు ఎవరైతే అవుట్సోర్సింగ్ ని తీసుకున్నారు వాళ్ళకు తక్కువ డబ్బులు పే చేసి అందులో కూడా ఎక్కువ బిల్లు వేసుకున్నారని ట్రాన్స్పోర్టేషన్ అది కూడా ఒక అవెన్యూగా తీసుకున్నారు అందులో కూడా బిల్స్ ఎక్కువ వేసి డ్రా చేశారని ఇలాంటి వేరియస్ ఇష్యూస్ ఉన్నాయి దీని మీద చాలామంది ఇప్పుడు మీరు చెప్పినట్టు నేను చూశాను నేను అందుకనే డిఫరెంట్ మనం కూడా పోయినప్పుడు మేము కూడా ఫీల్డ్కి పోయినప్పుడు మాకు కూడా చాలా రెక్కల ఇవన్నీ వచ్చాయి అల్టిమేట్ గా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పాయింట్ సిక్స్ త్రీ పర్సెంట్ తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు పాయింట్ సిక్స్ త్రీ అంటే మొత్తం కూడా క్యాష్ లోనే చేశారు ఇప్పుడే మీరు మాట్లాడుతున్నారు ఇది ఫిట్ కేసు అండి ఈడీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కని కూడా చెప్పే పరిస్థితికి వచ్చారు ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ట్రాన్సాక్షన్ జరగకూడదు క్యాష్ అందులో గవర్నమెంట్లో అంత పెద్ద ఎత్తున ట్రాన్సాక్షన్ చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే రఘురామకృష్ణ గారు మాట్లాడినప్పుడు ఒక రోజులో రెండు రోజుల్లో పంపించేశారు ఇంప్యూరిటీస్ ఈఎన్ఏ చేసిన తర్వాత కొంత డిస్లేషన్ అయిన తర్వాత మ్యానుఫ్యాక్చర్ అయిన తర్వాత దానికి టైం కూడా పెట్టకపోతే అది సెటిల్ కాదు ఇమ్మీడియట్గా పంపించే పరిస్థితికి వచ్చారు ఆ విధంగా ఇంప్యూరిటీస్ కూడా పంపించే పరిస్థితి ఎక్కడెక్కడ హెల్త్ అది కాడని తెలిసినా పంపించే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా ఒకటి రెండు కాదు చాలా విషయాలు దీంతో ఏమైంది రేట్లు విపరీతంగా పెరిగాయి తక్కువ రేటుకు ఏదో వస్తుందని చూస్తే గంజాయి వచ్చింది ఇంకా గంజాయి అలవాటు అయిపోయారు ఇది పెద్ద ఈరోజు గంజాయి కొన్ని రెక్కల అది ఒక ఇండ్ల దగ్గర పొలాల బండి పండించేసే పరిస్థితికి వచ్చేసారు ఆకూరలాగా బండ్ల మీద అమ్మే పరిస్థితికి వచ్చారు అంటే ఇది ఒక పెద్ద భయంకరమైన సిచ్యువేషన్ ఏంటి మొన్న మనం చూస్తున్నాం గంజాయి తాగిన వాడు అటాకులు మొదలుపెట్టారు మోటార్ బైకుల్లో ఏడిపోయేసి ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు కొట్టేస్తున్నారు అంతే ఇంకా మాట్లాడే పరిస్థితి కూడా లేకుండా చేసాం ఎవడు వస్తాడు ఎవడు తాగాడు ఎవడున్నాడు అని కూడా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది ఒక క్యాబినెట్ సబ్ కమిటీ కూడా వేసాం మన వెనుకొండలో జరిగింది కూడా అదే జరిగిందని మన మిత్రులందరూ చెప్పే పరిస్థితి వచ్చింది ఒకటి రెండు కాదు అధ్యక్ష ఇప్పుడు ఏమైందంటే ఇదంతా కూడా అన్మేనేజబుల్ అయిపోయింది ఇర్రిపేరబుల్ అయింది అన్మేనేజబుల్ అయింది మన మర్యాద చెప్పినా చెప్పేయనే పరిస్థితులు లేరు కడాన బరి దిగించి మీరు చూస్తే ఆర్డీఓ ఆఫీసు కూడా తగలబెట్టేసే పరిస్థితికి వస్తే నేను హెలికాప్టర్ పంపించే పరిస్థితికి వచ్చాను ఇక్కడే దేశ జంగారెడ్డి ఆ రోజు ఇల్సిట్ గా సారాగాంచి వెన్నీ చేసి ఇరవై ఒక్క మంది చనిపోయారు పార్టీ పరంగా పోయి ఆ రోజు మనం డబ్బులు కూడా పే చేసే పరిస్థితికి వచ్చాం ఇలాంటివన్నీ వచ్చినప్పుడు మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడే మీరు అందరూ చెప్పింది అని శ్రీనివాస్ గారు మాట్లాడుతూ తాడేపల్లి కూడా చాలా స్పష్టంగా చెప్తాడు ఈ కూడా సరిగ్గా చేయకుండా రా లెక్కర్ పంపించేస్తున్నారు డిజిటల్ చేసి దానికే మొలాసిస్ పంపించేస్తారని చెప్పాలి మాటలు చెప్పాలంటే ఎక్కడికెక్కడ స్పిరిట్ పంపిస్తున్నారు మొలాసిస్ నుంచి స్పిరిట్ తీసి పంపించేస్తున్నారు ఇవన్నీ కూడా చాలా భయంకరమైన సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇప్పుడే సోమిరెడ్డి గారు చెప్పారు ఎస్ఎన్జే ఆయన దగ్గరే ఉందండి మీరు ఎన్నో ఉంది అది మళ్ళీ ఆయనే వచ్చి స్టార్ట్ చేశాడు మంచి బేరం బైపు ప్లీజ్